సింగరేణి అధికారుల నిర్లక్ష్యమా లేకుంటే మంథని గోదావరిఖని ప్రజలు చేసుకున్న పాపము తెలియదు కానీ మంథని నుండి గోదావరిఖని వచ్చి వైపు రహదారి ఇది. ఈ రహదారి నా పేరు కొండ రవీందర్. ఇప్పుడు మనం ప్రస్తుతం మంథని నుండి గోదావరిఖని వయా మంచిర్యాల వెళ్ళే దారిలో సుందిల్లా దాటిన తర్వాత టూ ఇంక్లైన్ ఏరియాలో జనగాం టూ ఇంక్లైన్ ఏరియా మధ్యలోనే ఉన్నాం. ఈ రహదారి ఇంతకుముందు లెవెన్ ఏ కాన్ నుండి ఫైన్ క్లైన్ మీదుగా కలిసేది. అప్పుడు మంథని నుండి గోదావరిఖనికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ఉండేది. ఇప్పుడు ముస్తాల వయా సుందిల్ల మీదుగా ఈ రోడ్డు వేయడం జరిగింది. గంగానగర్ మీదుగా గోదావరిఖని బస్ స్టేషన్ వరకు రోడ్డు వేయడం జరిగింది. ఈ క్రమంలో జనగాం బోర్డు కాన్ నుంచి సుందిల్ల రోడ్డు తాకేదాకా ఒక ఐదు వందల మీటర్ల రోడ్డు ఇక్కడ వెయ్యకుండా వదిలిపెట్టడం జరిగింది. ఇప్పటికే ఒక పది కిలోమీటర్ల రోడ్డు పెరిగి మంథని నుండి గోదావరిఖని వచ్చే ప్రజలు, గోదావరిఖని నుండి మంచిని మంథని వచ్చే ప్రజలు, ఇక్కడ సింగరేణి కార్మికులు కానీ ఇతరితర ప్రజలు కానీ నానా ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఇక్కడ ఐదు వందల మీటర్లు ఉంటుంది కావచ్చు. ఇది జనగాం బోర్డు కాన్ నుండి సుందిల్ల బోర్డు దాకా ఐదు వందల మీటర్ల రోడ్డును వేయడానికి సింగరేణి అధికారుల దగ్గర మరి డబ్బులు లేవు, సింగరేణి ఈ కాంట్రాక్ట్ తీసుకున్న కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు లేవో తెలియదు. కానీ గత సంవత్సరం కాలంగా ఈ రోడ్డును పెండింగ్ పెట్టి ప్రజలను నానా ఇబ్బందులకు గురి చేసుకుంటూ నానా అవస్థలు గురి చేస్తున్న సింగరేణి యాజమాన్యం కానీ సింగరేణి కాలరీస్ కంపెనీకి కానీ తెలియచేయడం అనేది ఏమంటే, మీరు తొందరగా అతి తొందరలో ఈ రోడ్డును చేసి ఈ ప్రజలు ఇబ్బంది పడకుండా ఇక్కడ స్థానిక ప్రజలకు రోడ్డు యాక్సిడెంట్లకు గురవుతున్నారు. అది మీరు దృష్టిలో పెట్టుకొని ఈ రోడ్డును తొందరగా నిర్మించవలసిందిగా కోరుకుంటున్నాం. లేని పక్షంలో ఇక్కడున్న చుట్టుపక్కల ఉన్న ప్రజలు మీ ఆఫీసుల మీదకి వచ్చి ధర్నాలు చేసి మీకు బుద్ధి చెప్పకముందే ఈ స్థానిక కాంట్రాక్టర్ కానీ రోడ్డు పట్టిన కాంట్రాక్టర్ కానీ చూస్తున్నారు, లారీలు పోతున్నాయి, దుమ్మెంత వస్తుందో, ఆ పాదచారులకు కానీ బైక్ పైన వెళ్ళే వాళ్ళకు కానీ ఇతరితర ప్రజలకు కానీ నానా ఇబ్బందులు జరుగుతుంది. కాబట్టి ఈ రోడ్డును పట్టిన కాంట్రాక్టర్ గారికి కానీ అలాగే సింగరేణి యాజమాన్యానికి కానీ సింగరేణి సంస్థకు కానీ తెలియజేసేది ఏమంటే, ఈ తొందరగా వేసి ఇప్పటికే దూరంగా ఉన్న రోడ్డును, ఇబ్బంది పడుతున్న రోడ్డును కొంచెం మీరు ఈ రోడ్డు అయినా వేసి మాకు ఈ దుమ్ము నుండి ఈ ఇబ్బందుల నుంచి విముక్తి విముక్తిని కల్పించాలని మేము కోరుకోవడం జరుగుతుంది. లేని పక్షంలో మీ స్థానిక ఆఫీస్కు వచ్చి ధర్నాలు చేసేదాకా చూడొద్దని మేము కోరుకోవడం జరుగుతుంది. జై హింద్, జై తెలంగాణ.